ఆసియా ఖండంలోనే అత్యంత సంపన్నుడిగా నిలిచిన రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత Mukhesh Ambani చిన్న కుమారుడు Anant Ambani Radhika Marchant ల వివాహానికి సమయం దగ్గర పడుతుంది. ఇక పెళ్లి పనులలో అంబానీ ఫ్యామిలీ బిజీ అయింది. జూలై పన్నెండవ తేదీన ముంబైలో Anant Ambani Radhika Marchant ల వివాహం అంగరంగ వైభవంగా జరపడానికి నిర్ణయించిన అంబానీ ఫ్యామిలీ Anant Ambani పెళ్లిలో ప్రతిదీ ప్రత్యేకంగా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం పెళ్లికి ఆహ్వానించడానికి తయారు చేసిన Wedding కార్డులో తమ ప్రత్యేకతను చాటారు. ఇటీవల పెళ్లి కార్డును తయారు చేయించిన అంబానీ ఫ్యామిలీ ఈ Wedding కార్డును కాశీ విశ్వేశ్వరుని పాదాల వద్ద ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. ఈ Wedding కార్డును ఇప్పటికే సన్నిహితులు, సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులకు పంపిస్తూ పెళ్లికి ఆహ్వానిస్తున్నారు. ప్రస్తుతం Anant Ambani Radhika Marchant ల వివాహ పెళ్లి పత్రికలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఇక ఈ Wedding Card ధర తెలిస్తే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నోరెళ్లబెట్టాల్సిందే. Anant Ambani Radhika Marchant ల వివాహం కోసం అంబానీ ఫ్యామిలీ పంచుతున్న Wedding Card ధర అక్షరాల ఆరు లక్షల యాభై వేల రూపాయలు. మూడు కేజీల వెండి దేవాలయంలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు విగ్రహాలతో కూడిన Wedding కార్డును వారు పంచుతున్నారు. గతంలో కూడా అంబానీ తన కూతురు ఇషా అంబానీ పెళ్లికి మూడు లక్షల విలువ చేసే Wedding కార్డును పంచి అందరితో ఔరా అనిపించారు. ఇప్పుడు మళ్ళీ అత్యంత కాస్ట్లీగా Anant Ambani Wedding కార్డులను పంచుతున్నారు. ఇప్పటికే ఈ Wedding కార్డును కొంతమంది ముఖ్యమంత్రులకు, ఇతర వీవీఐపీలకు అందించారు. ఇక ఈ Wedding కార్డులో వెండితో చేసిన చిన్న గుడి, అందులో ఒక బంగారు విగ్రహం కనిపిస్తున్నాయి. పెళ్లి కార్డుకు సంబంధించిన బాక్స్ తెరవగానే బ్యాక్గ్రౌండ్ లో విష్ణు సహస్రనామం వినిపిస్తుంది. ఆలయంలో కాకుండా ఇతర బాక్సుల్లోనే బంగారంతో చేసిన దేవుళ్ల విగ్రహాలు ఉన్నాయి. ఇక పెళ్లి కార్డులో వినాయకుడు, లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, రాధాకృష్ణ, దుర్గాదేవి వంటి దేవుళ్ల చిత్రాలు కూడా ఉన్నాయి. అలాగే బాక్స్ లో ఉన్న మరో వెండి పెట్టెలో ఓం అని ఎంబ్రాయిడరీ చేసిన శాలువా, బంగారంతో చేసిన వివిధ దేవుళ్ల విగ్రహాలు ఉన్నాయి. అత్యంత ప్రత్యేకంగా తయారు చేయించిన ఈ Wedding Card ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక ఈ Wedding కార్డుని చూసిన వారంతా అపర కుబేరుడు ఈ మాత్రం ఖర్చు పెడతాడని ఎక్స్పెక్ట్ చేసింది అంటూ చెబుతున్నారు. ఏది ఏమైనా పెళ్లి కార్డుకే ఇంత ఖర్చు పెడితే పెళ్లికి మరెంత ఖర్చు పెట్టనున్నారో అని చర్చిస్తున్నారు.